నాయకత్వం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు కార్మిక అనుబంధ రంగాలైనటువంటి సిఐటి ఆధ్వర్యంలో శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిబిరాన్ని ఉద్దేశించి సిపిఎం నాయకులు కైలాష్ బాబు గారు, మా ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి గురించి కామెంట్ చేయడం జరిగింది. మేము సిరిసిల్ల బీజేపీ చేయలేదు, స్థానిక సమస్యలు ఏం పట్టించుకోడు, అదేవిధంగా మత విద్వేషాలు రెచ్చగొడుతూ పబ్బం గడుపుకోవడం జరుగుతుందని చెప్పడం, ఆ విషయాన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో శ్రీ బండి సంజయ్ కుమార్ గారు సిరిసిల్ల నేత పరిశ్రమ సంక్షోభంలో ఉన్నప్పుడు ఇక్కడ దీక్ష చేస్తా అని చెప్పడంతో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము దిగివచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సంవత్సర కాలంగా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఏ ఒక్క మీటరు గుడ్డ ఆర్డరు లేదు. కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఆర్వీఎం స్కూల్ యూనిఫామ్సే ఇక్కడ ఆర్డర్లు నడవడం జరుగుతూ ఉంది. అది ముఖ్యంగా ముందుగా తెలుసుకోవాలి మీరు. అదేవిధంగా మీరు ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారు గెలిచిన తర్వాత వారానికి 2 రోజులు ఉంటా అని చెప్పి మన కేటీ రామారావు గారు చెప్పడం జరిగింది. కేటీ రామారావు గురించి మీరు విమర్శించలేదు. ఎందుకు? స్థానిక ఎమ్మెల్యేగా ఆయనకు బాధ్యత లేదా? ఇక్కడ సమస్యల మీద స్పందించి అసెంబ్లీలో మాట్లాడాడు, ఇక్కడ సమస్యల మీద పోరాటం చేయడు, ఇక్కడ అతని గురించి ఏం మాట్లాడరు మీరు. ఏమైనా మా బీజేపీ బండి సంజయ్ గారిని విమర్శించడం చాలా బాధాకరం. అదేవిధంగా సంవత్సర కాలంగా సిరిసిల్ల కార్మికులు ఉపాధి లేక, పని లేక ఆర్థిక ఇబ్బందులు చాలా పడుతూ ఉన్నారు. ఈ మధ్యనే 10-15 రోజుల నుండి ఇక్కడ స్వశక్తి సంఘాలకు మహిళలకు 2 చీరలు అది ఆర్డర్ రావడం జరిగింది. గత కొద్ది మందికి యజమానులు మాల్ తీసుకొచ్చి ఇప్పుడిప్పుడే అది రన్నింగ్ చేసే సందర్భంలో మీ నాయకులు ముందస్తుగా సమ్మెకు పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే మీరు కూడా బండి సంజయ్ గారిని విమర్శించారు. ఇక్కడ సమస్యల మీద నిజంగా మీ కార్మికుల మీద ప్రేమ ఉంటే బండి సంజయ్ గారికి ఆయన దృష్టికి మీరు ఇంతవరకు ఒక వినతి పత్రం కానీ ఆయనకి ఇక్కడ సమస్యలు కానీ మీరు వివరించలేకపోయారు. మీరు ఒక వినతి పత్ర రూపకంగా ఆయనకు సంజయ్ గారికి మీరు ఆయనకు ఇస్తే చాలా బాగుండు. ఇంతవరకు కూడా మీరు ఇవ్వకుండా ఆయన మీద విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో, చెస్ విద్యుత్ సంస్థ వారు కరెంటు బిల్లులు కట్టాలని చెప్పి కరెంటు మొత్తం కట్ చేయడం జరిగింది పెద్ద కార్ఖానాలకు. ఆ పెద్ద యజమానులకు లబ్ధి చేకూరడం కొరకే మా ఇక్కడ ఉన్నటువంటి వార్పిన్ వైపని కార్మికులందరినీ కూడా మీరు రోడ్డు మీద తీసుకొచ్చి ముందస్తుగా సమ్మెకు వెళ్తున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే వ్యవస్థను అంత చాలైన తర్వాత కొద్దిగా మూమెంట్ అందరికీ చాలైన తర్వాత మీరు అడిగేది ఏదైతే ఉందో కూళ్ళ విషయం అడిగితే బాగుండు. మీరు అది కాకుండా ముందస్తు పోయి మాకు వ్యవస్థను పూర్తిగా ఖరాబ్ చేసే విధంగా మీరు తయారయ్యారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. అదేవిధంగా గతంలో కేటీఆర్ గారు చిన్న కార్మికులకు కానీ చిన్న యజమానులతో కానీ ఏ 10 సంవత్సరాలలో ఏ ఒక్క మీటింగ్ కూడా ఆయన ఏర్పాటు చేయలేదు. అదే మాదిరిగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తోవల పోతూ ఉంది. అట్లా కాకుండా మీరు పెద్ద యజమానులకే సంప్రదించి పెద్ద యజమానులతోటే వాళ్ళకు లబ్ధి చేకూరే విధంగా మీరు ఆ రకంగా పోవద్దని చెప్పి మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఈ వ్యవస్థ మీద పవర్లూమ్ రంగం మీద ఎవరైతే ఉన్నారో కార్మిక నాయకులు కావచ్చు, అదే అనుబంధ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులను కూడా మీరు తీసుకొని కొంచెం కూర్చుండబెట్టి కొంచెం టైం ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు ఏంటిదో పూర్తిగా అవగాహన చేసుకొని కార్మిక కుటుంబాలకు మేలు చేసే విధంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మంచి ఆలోచన దిశగా ఆలోచన చేస్తారని చెప్పి మేము రాజన్న సిరిసిల్ల చేనేత సెల్ పక్షాన భావిస్తూ ఉన్నాము. ఈ కూళ్ళ విషయం కూడా ఏదైతే ఉందో త్వరగా మంత్రి ఆది శ్రీనివాస్ గారు కానీ, కేకే మహేందర్ రెడ్డి కానీ, జౌళి శాఖ అధికారులు కలెక్టర్ గారు కానీ తొందరగా తొందరగా చొరవ తీసుకొని ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టి యథావిధిగా మాకు కార్మిక లోకానికి మీరు మేలు చేసే విధంగా చర్యలు తీసుకొని తొందరగా పని చాలు చేస్తారని చెప్పి మేము వేడుకుంటున్నాము.
వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో ఉందనే విషయం తెలంగాణ యావత్ ప్రజలకు తెలిసిన విషయమే. అయితే దీనిలో భాగంగా ఇప్పుడిప్పుడే గత సంవత్సరంన్నర నుంచి ప్రభుత్వం చీరలు ఇస్తాం ఇచ్చినట్టే మాట్లాడుతున్నటువంటి చీరలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి కూలీ గురించి ఒక ప్రజల మీద ప్రభుత్వం మీద పోరాటం చేయడం అనేది మంచి విషయమే అయినా కానీ దాన్ని చనువుగా తీసుకొని కైలాష్ బాబు అనే సిపిఎం పార్టీ నాయకుడు సిరిసిల్లకు వచ్చి ఆయన సొంత రాజకీయం లబ్ధి కోసము ఏదో మీడియా ముంగట మాట్లాడను తెలిసి తెలియని నాలెడ్జ్తోని అడ్డదిడ్డంగా శ్రీ బండి సంజయ్ గారి గురించి నిన్న మాట్లాడడం జరిగింది. అది చాలా దారుణం. అలాంటి మాటలు మీరు మాట్లాడద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ టెక్స్టైల్ సమస్య సంబంధించి గత కొద్ది కాలంగా ఆదుకుంటుంది కేవలం కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సర్వశిక్ష అభియాన్, అదే మన సిరిసిల్ల ఆర్వీఎం అంటారు. కేవలం ఆ గుడ్డ మాత్రమే ఈ సిరిసిల్లలో ఈరోజు ప్రజలను, లేకపోతే టెక్స్టైల్ సంబంధించిన కార్మికులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారులు కావచ్చు ఆదుకుంటుంది. ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆర్వీఎం గుడ్డ, అది కేంద్ర ప్రభుత్వం సంబంధించింది. కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఆర్డర్ రావడం, అలానే మనం చూస్తే ఏనాడు గత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో కూడా తెలంగాణకు టెక్స్టైల్ రంగ అభివృద్ధి కోసం ఇది కావాలని అడక్కపోయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ గారు అక్కడ కేంద్ర ప్రభుత్వంలో చెప్పడం ద్వారానే దేశం మొత్తంలో 7 టెక్స్టైల్ ప్రాజెక్టులు అనౌన్స్మెంట్ చేస్తే అందులో మన భారత ప్రధాని మోడీ గారు తెలంగాణ కూడా ఒక టెక్స్టైల్ మెగా ప్రాజెక్టును అనౌన్స్మెంట్ జరిగింది. దాన్ని ఇప్పటివరకు అతి లేదు గతి లేదు, ఏది సంబంధించిన గత ప్రభుత్వం చేసింది లేదు, ఈ ప్రభుత్వం చేసింది లేదు. అలాంటి విషయాలు మాట్లాడాల్సిన మీరు ఇక్కడ ఉన్నటువంటి మరి టీఆర్ఎస్ నాయకులకు రాసిన స్క్రిప్ట్ మాట్లాడారా ఏం మాట్లాడారో మాకు తెలియదు. కానీ బండి సంజయ్ గారు అనే వ్యక్తి సిరిసిల్ల టెక్స్టైల్ రంగానికి ఎప్పుడు వెన్నుదన్నుగానే ఉంటున్నారు. ఎందుకంటే కష్టకాలంలో కూడా తను బండి సంజయ్ గారు బహిరంగ లెటర్ రాయడం, ఆ లెటర్ కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకపోతే తనే వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తాను, నేను ఇక్కడ నిరసన దీక్ష చేస్తానని తెలియజేసిన తర్వాతనే ఇక్కడికి పేమెంట్లు రావడం కావచ్చు, యాన్ బ్యాంక్ రావడం కావచ్చు, రకరకాల ఆర్డర్లు ఎగ్జిక్యూట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి బండి సంజయ్ గారు సిరిసిల్ల వస్త్రరంగం గురించి ప్రతిక్షణం ఆలోచిస్తూనే ఉన్నారు. మీ కార్మిక సంబంధించి మీ సిపిఎం పార్టీ కావచ్చు, పార్టీల పక్కన పెట్టేసి ఇక్కడ ఉన్న సమస్య గురించి కార్మిక వర్గాన్ని తీసుకెళ్ళి మరి మీరు కూడా అక్కడ వెళ్ళి మరి అన్న ఇది పరిస్థితి అని చెప్పి మాట్లాడితే తను ఖచ్చితంగా చేసేవాడు. అలా చేయకుండా ఏం చేయకుండా బండి సంజయ్ గారు మత రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఆ రాజకీయాలు మాట్లాడుతున్నారు చెప్పడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. ఇకపోతే సిరిసిల్లలో మనం చూస్తే ఈరోజు పేపర్లో వచ్చింది టెక్స్టైల్ రంగంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన అది వరంగల్లో స్థాపించినటువంటి మెగా టెక్స్టైల్ పార్కులో 20,000 మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పేసి పేపర్లో పెద్ద పెద్ద పేపర్లో హెడ్లైన్ కూడా వచ్చింది. గత ప్రభుత్వం చేసిన మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా ఇదిగో ఇస్తున్నాం, మా కేంద్ర ప్రభుత్వం నుంచి మేము లెటర్ ఇచ్చినాం, అప్లై చేయమని కాకుండా దానికి సంబంధించిన నిజంగా మీకు ప్రభుత్వం నుంచి చేసుకోవాలి, తెలంగాణలో టెక్స్టైల్ రంగాన్ని అభివృద్ధి చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పును చేయకుండా దానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటూ కేంద్ర ప్రభుత్వ విధి విధానాలకు సంబంధించిన ఈ పిఎల్ఐ పథకంలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా 7 ప్రాజెక్ట్ రిపోర్ట్లు అనౌన్స్మెంట్ జరిగింది. కాబట్టి ఆ ప్రాజెక్ట్ గైడ్ లైన్స్లో ఫిట్ అయ్యే విధంగా మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి మీరు మీ నివేదిక పంపించండి. ఖచ్చితంగా బండి సంజయ్ గారు దాన్ని అమలు చేయడం విధంగా ఖచ్చితంగా దానిలో ముందే ఉంటారు. కానీ ఏమీ చేయకుండా కేంద్ర ప్రభుత్వం మీద అపాదం వేయాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీ కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మేము అడిగినాం వాళ్ళు ఇస్తలేరు, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మేము అడిగినాం వాళ్ళు ఇస్తలేరు అనకుండా దానికి విధి విధానాలకు అనుగుణంగా మీరు పంపించండి. ఖచ్చితంగా బండి సంజయ్ గారు దాన్ని ఆల్రెడీ అది నరేంద్ర మోడీ గారి స్వయాన లక్షలాది మంది ముంగట అనౌన్స్మెంట్ చేసిన ప్రాజెక్ట్ అది. అది ఇంతవరకు అమలు జరుగుతలేదు. కానీ అమలు జరిగితే తెలంగాణ వ్యాప్తంగా ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల కూడా దానికి సంబంధించిన ఎక్స్పోర్టు వివిధ అవకాశాలు ఉంటాయి కాబట్టి దాని వెంబడి పడండి. ఇకపోతే కార్మిక లోకాన్ని వర్గాన్ని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మొన్ననే గత కొద్ది రోజుల ముందే కలెక్టర్ గారు దీనికి సంబంధించిన శైలజారామయ్య గారు వారు కూడా బావు అనేది ఏదైతే వీవింగ్ ఛార్జెస్ ఉందో అది మరి వాళ్ళు కలెక్టరేట్లో ఒకసారి అనౌన్స్మెంట్ చేసిర్రు. ఆ దాన్ని మీరు ముందుకెళ్ళి చర్చలు చేసి వస్త్ర వ్యాపార రంగం నడిచే విధంగా చేయండి. అలానే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీని మీద త్వరగా చర్చలు నిర్వహించి ఆల్రెడీ సిరిసిల్ల చాలా టెక్స్టైల్ రంగం చాలా కష్టాల్లో ఉంది కాబట్టి దీన్ని త్వరగా క్లోజ్ చేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల చేనేత ఆధ్వర్యంలో మేము కోరుకుంటున్నాం.